Annamayya జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన దస్త్రాల దహనంపై ఏపీ సర్కార్ సీరియస్ గా ఉంది. దస్త్రాల దహనం ఘటన విస్తృత పరిధి దృష్ట్యా కేసు సీఐడీకి అప్పగించాలని నిర్ణయించింది. ఈ ఘటనపై మరింత లోతుగా విచారణ చేసేందుకు ఈ కేసును సీఐడీకి అప్పగిస్తూ డీజీపీ ద్వారకా తిరుమలరావు నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. రెండు రోజుల్లో కేసు మొత్తాన్ని సీఐడీకి అప్పగించబోతున్నారు మదనపల్లె పోలీసులు. గత నెల ఇరవై ఒకటిన రాత్రి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ దస్త్రాలు దహనమయ్యాయి. ఈ ఘటనలో రెండు వేల నాలుగు వందల ఫైళ్లు పూర్తిగా దగ్ధం కాగా మరో ఏడు వందల పత్రాల వరకు సగం వరకు కాలిపోయాయి. ఈ వ్యవహారంలో ఇప్పటికే ముప్పై రెండు మందిని ప్రశ్నించిన పోలీసులు మరో పదిహేను మంది అనుమానితులను విచారిస్తున్నారు. దస్త్రాలు దహనం ఘటనపై తొమ్మిది కేసులు నమోదు చేశారు మదనపల్లె పోలీసులు. పలువురు ఉద్యోగులు, నాయకులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, మదనపల్లె దస్త్రాల దహన ఘటనపై ఏపీ సర్కార్ సీరియస్ గా ఉంది. ఇప్పటికే డీజీపీ ద్వారకా తిరుమలరావు ఈ కేసును మరో రెండు రోజుల్లో పూర్తిగా సీఐడీకి అప్పగించబోతున్నారు. విచారణ ఎలా ఉండబోతోంది?
మీరు అన్నట్లుగా అంటే కేసుకున్న విస్తృత పరిధి దృష్ట్యా ఈ వ్యవహారం సిబిసిఐడి చేత మాత్రమే నిగ్గు తేల్చాలని ప్రభుత్వం భావించింది. మొదటి నుంచి కూడా ఎవరైతే అనుకున్నట్టుగానే నిన్న రాత్రి ఆ మేరకు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసును సిఐడికి అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యి ఈ నేపథ్యంలో ఇవాళ రేపటిలోగా మొత్తం సిఐడి బృందం అంతా కూడా సీన్లోకి రంగప్రవేశం చేయబోతోంది. మనకు తెలుసు, గత నెల ఇరవై ఒకటో తేదీన మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అర్ధరాత్రి వేళ ఒక్కసారిగా మంటలు చెలరేగి వందలాది వేలాది ఫైల్స్ అగ్నికి ఆహుతయ్యాయి. ఇది తొలుత షార్ట్ సర్క్యూట్గా ప్రచారం జరిగింది. కానీ ప్రభుత్వం కొంత లోతైన విచారణ జరిపి అనుమానం వచ్చిన నేపథ్యంలో పూర్తిస్థాయి విచారణ జరిపితే ఇది తప్పనిసరిగా ఇది కేవలం ప్రమాదం కాదని, ఇది ఒక కుట్రపూరితంగానే సబ్ కలెక్టర్ కార్యాలయంలోని భూపత్రాలంతా కూడా దహనం చేశారని నిగ్గు తేల్చింది. స్వయంగా డీజీపీ అట్లాగే సిఐడి చీఫ్ కూడా ఉన్న పళంగా రంగప్రవేశం చేసి ఘటనను పరిశీలించారు. స్వయంగా డీజీపీనే ఇది ప్రమాదం కాదని ఘటన జరిగిన మరుసటి రోజే అఫీషియల్గా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆయన అప్పుడే మాట వరుసకి చెప్పడం జరిగింది, ఈ కేసును సిఐడికి అప్పగిస్తే బాగుంటుంది అనుకుంటున్నామని. అనుకున్నట్టుగానే నిన్న రాత్రి పోలీసు సిఐడికి ప్రభుత్వం ఈ కేసును అప్పగించింది. ఇప్పటికే దాదాపు గత ఇరవై రోజులుగా పెద్ద ఎత్తున విచారణ కొనసాగుతుంది. దాదాపు దాదాపు మీరు అన్నట్టుగా ఒక పాతిక మందిని ప్రశ్నించారు, మరో ఎనిమిది తొమ్మిది మందిని విచారించారు. సుమారు అంటే మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరులే టార్గెట్గా విచారణ కొనసాగుతూ వచ్చింది. కీలకమైన పత్రాలు దాదాపు అంటే ట్వంటీ వన్ ఏ సంబంధించింది, ఆర్టీఏ సంబంధించింది, అసైన్ ల్యాండ్స్కు సంబంధించిన అత్యంత కీలక పత్రాలు మాత్రమే దహనం అవడం, అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగేందుకు అవకాశం ఏమాత్రం లేకపోవడం, అదే సమయంలో కొంతమంది అనుమానంగా తచ్చాడుతూ కనిపించడం, సీసీ కెమెరాలు పనిచేయకపోవడం, ఆ సంబంధం లేని వ్యక్తులు అంతకు ముందు ఘటనకు రెండు మూడు రోజులు కార్యాలయానికి వచ్చి వెళుతూ ఉండడం, ఇట్లాంటి అనేక ఘటనల నేపథ్యంలోనే ఈ ఫైల్స్ దగ్ధం జరగడం అనేది కొంత కుట్రపూరితంగా ఉద్దేశపూర్వకంగా చేశారని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఒక్క పోలీస్ శాఖ అంటే లా అండ్ ఆర్డర్ చూసే పోలీస్ శాఖ అయితే ఈ వ్యవహారం సరిపోదు. అనేక అంటే ఫోన్ కాల్స్ డేటా ఆరా తీయాలి, ఇతర ఫోరెన్సిక్ నివేదిక రావాల్సింది, అట్లాగే ఫైర్ సేఫ్టీ అవసరం ఉంది. ఈ నేపథ్యంలో విస్తృత పరిధి దృష్ట్యా దీన్ని సిఐడికి అప్పగించాలనే ప్రభుత్వం ప్రాథమిక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఫైర్ సేఫ్టీ అధికారులు కూడా రంగప్రవేశం చేశారు. నాగ్పూర్ నుంచి National Institute of Fire Safety అధికారులు రావడం జరిగింది. ఆ అధికారులు అంటే కాలిన పత్రాల వ్యవహార వ్యవహారం మనకు ఉన్న ఆ వాస్తవాలు ఏంటి అంటే ఈవెన్ ఆ పత్రాల్లో నుంచి కూడా కొంత సమాచారాన్ని సేకరించవచ్చు లాంటి ఎక్స్పర్ట్స్ టీం అంతా కూడా రంగప్రవేశం చేసింది. ఇప్పటికే దాదాపు అక్కడున్న కాల్ డేటాను పరిశీలిస్తున్నారు, కార్యాలయ ఉద్యోగుల్ని అదుపులో తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఈ అంటే ఈ వ్యవహారం ఒకవైపు కొనసాగుతున్న మరో మరోవైపు మదనపల్లి కేంద్రంగా సాగిన ఓ భారీ భూ దోపిడీ కూడా వెలుగులోకి వచ్చింది. వేలాది ఎకరాలను నిషేధిత ట్వంటీ టూ ఏ జాబితా నుంచి తొలగించి వాటిని అసైన్ చేసుకొని పట్టాలు చేసుకున్నారు. ఈ వ్యవహారాన్ని కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. తప్పనిసరిగా దీని వెనుక కొంత కుట్రపూరితంగానే ఈ వ్యవహారం జరిగింది. ఒకవైపు ఈ మిస్టరీ మంటలను ఛేదించే క్రమంలోనే ఈ ల్యాండ్ మాఫియా పెద్ద ఎత్తున భూ సంతర్పణ వ్యవహారం కూడా వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో కేసుకున్న విస్తృతమైన పరిధి దృష్ట్యా ఈ మొత్తాన్ని నిగ్గు తేల్చాలంటే సిఐడి మాత్రమే కరెక్ట్ అని ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలో సిఐడికి ఈ కేసును అప్పగించింది. సిఐడి అధికారులు ఇవాళ లేకుంటే రేపటికల్లా పూర్తి రంగప్రవేశం చేయబోతున్నారు. గడిచినట్టు ఘటన జరిగిన నుంచి ఇప్పటి వరకు జరిగిన పోలీసులు సేకరించిన అనేక సమాచారం, ఆధారాలు, ఇతర డాక్యుమెంట్స్ అంతా కూడా అఫీషియల్గా ఇక సిఐడికి అప్పగించబోతున్నారు. సిఐడి ఈ వ్యవహారంలో నిగ్గు తేల్చబోతోంది. మొత్తంగా ఈ వ్యవహారం చాలా లోతైన దర్యాప్తు అవసరమని భావించిన నేపథ్యంలోనే ప్రభుత్వం ఈ మేరకు సిఐడికి అప్పగించినట్టు తెలుస్తోంది. ప్రధానంగా గడిచిన వన్ ఇయర్గా ఏ ఏ ఎక్కడ ల్యాండ్స్, ఏ సర్వే నెంబర్ ల్యాండ్స్ను నిషేధ జాబితా నుంచి తొలగించి వాటిని పట్టాలు చేసుకున్నారు, అనేక అంశాలను ఆరా తీయబోతున్నారు. ఆ ఒకవైపు ప్యారల్గా ఆ అంశాన్ని ఆరా తీస్తూనే మరోవైపు అదే సమయంలో మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో మంటలకు కారణం ఏంటి, అర్ధరాత్రి ఎవరు అక్కడికి వచ్చారు, దీంట్లో ఉద్యోగుల ప్రమేయం ఏముందన్న అంశంలో కూడా ఆరా తీస్తున్నారు. ఇంతేకాకుండా ఇప్పటికే మనకు తెలుసు ఏకంగా ఇద్దరు ఆర్డీఓలు, అదే మదనపల్లి సబ్ కలెక్టర్ పనిచేసిన ఇద్దరు ఆ పూర్వపు ఆర్డీఓలను కూడా ప్రభుత్వం suspend suspend చేసింది.
Okay
అదే సమయంలో ప్రభుత్వ కార్యాలయంలో ఘటనకు కొన్ని గంటల ముందు అక్కడే ఉన్న గౌతమ్ తేజ అనే ఉద్యోగిని కూడా సస్పెండ్ చేసింది. మొత్తంగా CID సీన్లోకి వచ్చిన నేపథ్యంలో ఇక అసలు వ్యవహారం మొత్తం కూడా బట్టబయలు కాబోతోంది.
okay
సంధ్య.
right, thank you Murali.